నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే ఈ నర్మదా నది పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, అలాగే ఈ పుష్కర సమయంలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటో తెలియచేయండి.
ఈ నర్మదా నది పుష్కరాలు 2024 సంవత్సరంలో మే 1వ తేదీ నుంచి మే 12వ తేదీ వరకు జరుగుతాయి. ప్రభుత్వం ఈ అన్ని ఏర్పాట్లు ఈ 12 రోజులు కూడా ఏర్పాటు చేస్తే అక్కడే టెంట్లు వేసి మొత్తం ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు నడపడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. పుష్కరం అంటే 12 సంవత్సరాలకి, 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఏమొస్తుంది? ఉత్సవాలు వస్తున్నాయి. ఎవరికి ఆ ఉత్సవాలు చేస్తారు అంటే నదీమ తల్లులకి. ఇందులో ఈ 2024 సంవత్సరంలో ఏ నదికి వస్తుంది అంటే నర్మదా నదికి వస్తుంది. పరమ పవిత్రమైనటువంటి నది నర్మదా నది. మనకి సాలగ్రామాలు అంటారు చూసావా, సాలగ్రామాలు పుట్టేది నర్మదా నదిలోనే దొరుకుతాయి. ఆ తర్వాత నర్మదా నది రాయితోనే మనం ఈ దేవతా విగ్రహాలన్నీ చెక్కుతాం. అక్కడ నల్లగా ఉంటాయన్నమాట నర్మదా నది. అండ్ వాటర్ చాలా ట్రాన్స్పరెంట్. ఆ వాటర్ పైనుంచి మనం చూస్తే క్రింద సాలగ్రామాలు క్లియర్గా కనబడతాయి. అసలు పుష్కరాలు ఎందుకు వచ్చినాయి అంటే, ఇప్పుడు మనకి గురుడు మేషరాశిలో ఉన్నాడు ఈ 2024 సంవత్సరంలో ఉంటే, ఈ మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి మే 1వ తారీఖున వస్తున్నాడు. అప్పుడు వృషభ రాశిలోకి వచ్చినప్పుడు నర్మదా నదికి పుష్కరాలు జరుగుతాయి అన్నమాట. అలా ఒక్కొక్క రాశిలోకి వచ్చినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు జరుగుతాయి. అందుకే ఈ 2024 సంవత్సరంలో జరిగే పుష్కరాలు నర్మదా నది పుష్కరాలు అంటాం. అసలు పుష్కరంలో మనం ఏం చేయాలి అంటే, అందరూ ఇదేం క్వశ్చన్ సార్, నదుల్లో ఏం చేస్తాం, స్నానం చేస్తాం అంటారు. లేకపోతే పుష్పాలు కుంకుమ వేసి కొబ్బరికాయ జాకెట్ ముక్క పంచో ఏదో ఒకటి వదిలేస్తాం నదిలో, చీర. అది నదీమ తల్లి పూజ అన్నమాట. అంటే ఏం జరుగుతాయంటే ఈ పుష్కర సమయాలలో మనము నదిలో స్నానాలు చేయాలి, నర్మదా నదిలో. మామూలుగా అప్పుడు ఏమవుతాయంటే మనం చేసినటువంటి మహాపాపాలు, ఈ జన్మలో చేసినవి, క్రిందటి సంవత్సరంలో చేసినవి కాదు, జన్మ జన్మాంతరాలలో వందల కోట్ల సంవత్సరాల నుంచే మనం చేస్తున్నటువంటి పాపాలన్నీ కూడా నదీమ తల్లి తీసేసుకుంటుంది. పాపాలు తీసుకోవడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఇద్దరికే ఆ శక్తి ఉంది. నదీమ తల్లికి ఉంటుంది, అగ్ని దేవుడికి ఉంటుంది. సో అందుకనే మనము ఈ నదీమ తల్లికి మనం ఏం చేస్తామంటే ఆ రోజున మనము ఈ 12వ తారీఖు వరకు పుష్కరాలు చేస్తారు. అప్పుడు మనము నదీమ తల్లికి పూజ చేస్తాం. నదిలో కుంకుమ వేస్తాము, పసుపు, అక్షతలు, తర్వాత దీపం ఒత్తు వెలిగించి ఆ నదిలో వదులుతాము. అరటి డెప్పల్లో కానీ లేదా మామూలు <clears throat> వీళ్ళ ఆకుల్లో కానీ ఆ తర్వాత కుంకుమ అది వేస్తాం కదా, జాకెట్ ముక్క కానీ చీర కానీ ఆ నదిలో మనం అమ్మవారికి సమర్పిస్తాం. అసలు మొత్తం మీద ఈ జనమంతా కూడా కోట్ల సంవత్సరాల నుంచి మనం పుడుతూ వచ్చాం. మనం కోట్ల కోట్ల జనం వీళ్ళందరూ కూడా వెళ్ళి నదిలో స్నానం చేసేస్తే ఈ నది ఆ పాపాలన్నీ తీసుకొని హంసలాగా తెల్లగా ఉండే నర్మదా నది కాకిలాగా నల్లగా అయిపోయిందంట. అయిపోతే పాపాలన్నీ వచ్చేసి నల్లగా అయిపోయింది. ఇదేమిట్రా బాబు, హంసలాగా తెల్లగా ఉండే నేను ఇలాగ అయిపోయానని చెప్పి నర్మదా నది తల్లి భయపడిపోయింది. భయపడిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది డైరెక్ట్? ఇదే గంగా నదికి కూడా జరుగుద్ది అనమాట. గంగా నుంచే వచ్చినాయి కాబట్టి నర్మదా, సింధు, కావేరి, గోదావరి, కృష్ణ ఇవన్నీ ఒకటే గంగా స్వరూపం అనమాట, గంగమ్మ తల్లి. అప్పుడు అక్కడికి వెళ్ళి అడిగితే బ్రహ్మదేవుడు ఏమంటాడు, మరి ఈ పాపాలన్నీ సార్ అందరూ తీసుకున్నాను, నల్లగా అయిపోయాను అని అంటే, అప్పుడు ఈ నదుల యొక్క పాపాలను హరించి, అంటే వాళ్ళేం పాపాలు చేయరు, మనం ట్రాన్స్ఫర్ చేసేసాం, వాళ్ళకి ఇచ్చేసాం, డొనేషన్ డబ్బులు ఇస్తారు, ఎవరైనా ఏదన్నా ఇస్తారు, కానీ నదులకి మనం పాపాలు డొనేట్ చేస్తాం అన్నమాట. మనం జనం అంత గొప్ప వాళ్ళం మనం. అప్పుడు ఆ యొక్క నదుల యొక్క పాపాలు వాటినన్నిటిని కూడా కడిగి వేయడానికి పుష్కరుడు అని ఒక పవిత్ర పుణ్యమూర్తిని సృష్టించాడు బ్రహ్మదేవుడు. అది కూడా జలరూపంలోనే ఉంటుంది. మరి అది ఎక్కడ ఉంటుంది అంటే బృహస్పతి, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి యొక్క కమండలంలో దానికి స్థానం ఇచ్చారు, ప్లేస్, అందులో ఉంటాడు. ఆ 24 గంటలు బృహస్పతి కంట్రోల్లో ఉంటాడనమాట ఆయన. ఈ బృహస్పతి ఏం చేస్తాడు, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి ఏ నదికి పుష్కరాలు వస్తే ఆ నదిని, ఆ పుష్కరాన్ని ఆ నదిలో వదులుతాడు. ఇప్పుడు నర్మదా నది కాబట్టి నర్మదా నదిలో ఆ పుష్కరుణ్ణి వదులుతాడు. వదిలితే ఏమిటండి ప్రయోజనం అంటే, ఈ దేవతలు కూడా వాళ్ళ పాపాలు పోగొట్టుకోవడం కోసం పుష్కరుడు ఏ నదిలోకి వెళితే ఆ నదుల్లో స్నానాలు చేస్తారు. ఒక్క మానవులే చేస్తాం అనుకుంటాం మనం. దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, మొత్తం సమస్తం సృష్టి అంతా కూడా, దేవతలంతా కూడా దివ్యశక్తులు, వాళ్ళందరూ వచ్చి ఆ నదిలో స్నానం చేస్తారు. అయితే ఈ పుష్కరుడు మరి 11 రోజులు బీడు ఎక్కువైపోద్దిగా, జనం ఎక్కువైపోతారు, మన పాపాలన్నీ పోతున్నాయంటే మొత్తం ప్రపంచం అంతా వచ్చి అక్కడే మునిగేస్తారు. కాబట్టి అలాగే దేవతలు కూడా ఒక కాంపిటీషన్ పెరిగిపోద్ది, అందరూ మానవులకి మనకి చోటు ఉండదు. అందుకని బృహస్పతి ఏం చేశాడంటే ప్రతి సంవత్సరంలో ప్రతిరోజు కూడా ఒక 12 గంటల నుంచి 3 క్షణాల పాటు ఆ పుష్కరుడు అందులో ఉంటాడు, రోజు ప్రతిరోజు ఉంటాడు. ఆ సమయంలో దేవతలు అందరూ కూడా స్నానాలు చేస్తూ ఉంటారు, ముక్కోటి దేవతలు. ఆ టైంలో మనం 12 నుంచి 12 3 నిమిషాలు అనుకో, అక్కడి మనం ఆ రోజు డైలీ ఆ నదుల్లో, ఆ నర్మదా నదిలో స్నానం చేస్తే కంపల్సరీ మన పాపాలు పోతాయి. పుష్కరంలో స్నానం చేసినట్టు ఫలితం అనమాట. పుష్కరాలు అంటే అది. అయితే ఉత్సవాలు మొదట 12 రోజులు మాత్రము కంపల్సరీ 24/7 మొత్తము ప్రతి క్షణము పుష్కరుడు అందులోనే ఉంటాడు.
కాబట్టి మరి ఎక్కడ పడితే అక్కడ నదుల్లో దిగితే లోతుగా ఉంటాయి కాబట్టి మానవులు చనిపోతారు. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొన్ని ప్లేసెస్ సెలెక్ట్ చేసి ఆ గొళ్ళ దగ్గర మనం చేసుకుంటాం. అక్కడ చేసుకుంటే అక్కడే ఘాట్లు కడతారు ప్రత్యేకంగా. ఆ ఘాట్ల దగ్గర చేసుకుని గవర్నమెంట్ చెప్పేటటువంటి విధానాలలో స్నానం చేస్తే ఏ ఒక్కరికి కూడా ప్రాణహాని జరగదు. ఇది పుష్కరుడు.
అలాగే ఈ నర్మదా నది పుష్కరాలు ఎక్కడ నుంచి ప్రారంభమవుతున్నాయి, అసలు ఎక్కడ మొదలైంది అంటారు ఇది?
ఇప్పుడు నర్మదా నది పుట్టిన ప్లేస్ ఉంది మనకి. ప్రతి నది కూడా ఒక్కొక్క ప్లేస్లో పుడతాయి కదా, దాన్నే అమరకంటక టెంపుల్ అంటాం. అంటే ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఓంకారేశ్వర స్వామి గుడి దగ్గర మనకి నర్మదా నది ఉంటుంది. అలాగే అమరకంటక టెంపుల్ ఉన్న చోట ఇది నర్మదా నది పుట్టిన ప్లేస్, అక్కడ ఉన్నటువంటి ఆలయం అది. తర్వాత అక్కడ చేయొచ్చు. రెండవది ఓంకారేశ్వర స్వామి టెంపుల్, అంటే ఇండోర్కు వెళ్ళేటటువంటి దారిలో మనకి మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర స్వామి వారి గుడి ఉంది. మమలేశ్వరుడు ఓంకారేశ్వరుడిని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటనమాట ఈ గుడి. ఆ గుడిలో చక్కగా మనం స్నానం చేయొచ్చు ఆ నది ఒడ్డున, ఆ నదిలో. తర్వాత చౌబీస్ యోగి టెంపుల్, 24 యోగులు ఉంటారు ఈ నది ఒడ్డున. ఈ క్షేత్రంలో వాళ్ళు తపస్సు చేశారు. అక్కడ కూడా మనం స్నానాలు చేయొచ్చు. తర్వాత చౌబీస్ అవతార టెంపుల్, శ్రీ మహావిష్ణువు యొక్క 24 అవతారాలు ఆ గుళ్ళో పెట్టారు. ఆ గుళ్ళో వెలిసినాయి అవి. అక్కడ చౌబీస్ అంటే 24. అక్కడ ఆ దేవాలయంలో కూడా మనం స్నానాలు చేయొచ్చు. ఆ తర్వాత మహేశ్వర టెంపుల్, మహేశ్వరుడు ఈ యొక్క ఇది కూడా నర్మదా నది ఒడ్డునే అది ఉంటుంది. ఆ నది ఒడ్డునే మనం చక్కగా ఆర్కిటెక్చరల్ స్ప్లెండర్ ఉంటుంది, మంచి శిల్పకళా నైపుణ్యంతో ఉంటుంది, మంచిగా రిలీజియస్ సిగ్నిఫికెన్స్ ఉంటుంది, అక్కడ మనం చేయొచ్చు. ఆ తర్వాత నర్మదా సిద్ధేశ్వర టెంపుల్లో చేయొచ్చు. అలాగే భోజ్పూర్ శివాలయం, ఇది శివాలయము, ఇది ఇక్కడ శివలింగం ఉంటుంది. భోజ్పూర్ శివాలయం చాలా పెద్ద పేరు అన్నమాట. అలాగే ఈ యొక్క దేవాలయాలు మనం చేస్తాం కదా, ఇప్పుడు ఘాట్లు ఉంటాయి. ఇక్కడ మనకి ఈ ఘాట్లు ప్రముఖమైనటువంటి ఘాట్లు కొన్ని వందలు ఉంటాయి మనకి. ఇందులో 9 ప్రభుత్వం మనకి అవకాశం ఇచ్చింది, పరమ పవిత్రమైనటువంటి ఘాట్లు అవి. ఆ ఘాట్లలో చేస్తే అది ఏంటంటే కోటి తీర్థ ఘాట్ అని ఉంటుంది. అంటే కోటి తీర్థాలు ఆ ఘాట్లో ప్రవహిస్తాయి, ఆ ఘాట్ దగ్గర ఆ నదిలో ప్రవహిస్తాయి. అది గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారి గుడి దగ్గర కూడా ఇదే పేరుతో ఉంటుంది, కోటి తీర్థ.
అలాగే చక్రతీర్థ ఘాట్, చక్రతీర్థం అని కూడా గాణగాపురంలో కూడా ఉంటుందన్నమాట. అలాగా ఇవన్నీ నర్మదా నది ఒడ్డున మనం ఓంకారేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నాయన్నమాట. అలాగే మూడవది గౌముఖ ఘాట్, అంటే ఆవు ముఖంలో నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. అలాగే భైరాన్ ఘాట్, భైరవుడి యొక్క ఘాట్, భైరవుడి పేరు మీదుగా పరమేశ్వరుడి పేరు. అలాగే కేవల్ రామ్ ఘాట్, నగర్ ఘాట్, తర్వాత బ్రహ్మపురి ఘాట్, తర్వాత సంగం ఘాట్, అభయ్ ఘాట్ అని ఈ 9 ఘాట్లలో మనము స్నానం చేయవచ్చు అన్నమాట. ఆ తర్వాత అక్కడ ఏం చేయాలండి అసలు ఈ పుష్కరాలకి అని అంటే, అక్కడ రిచువల్స్ అండ్ ప్రేయర్స్, ప్రార్థనలు, మనం చేయాల్సినటువంటి కర్మలు కొన్ని ఉన్నాయి. అదేంటంటే పిండ ప్రధానం. ముందుగా ఎవరైనా సరే వెళ్ళి ఈ పుష్కరాలు నర్మదాల్లో హోలీ డిప్ చేయాలి, హోలీ బాత్ అంటాం. అంటే అందరూ కూడా భక్తులంతా కూడా వెళ్ళి తీర్థ స్నానం చేయాలి. ఈ నీళ్ళల్లో చక్కగా తల మునిగి 3 సార్లు మునిగి ముందు స్నానం చేస్తాం. మన పాపాలన్నీ కూడా ఆ నదీమ తల్లి హరిస్తుంది. రెండవది తర్పణము, పిండ ప్రధానము. ఈ పిండ ప్రధానము, పిండదానం కూడా చేస్తాము. ఇది ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనకి ఈ నదిలో చాలామంది మనకి యాన్సెస్టర్స్ ఉంటారు, పూర్వీకులు, మన ఫ్రెండ్స్, వీళ్ళు వాళ్ళంతా చనిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాపం యాక్సిడెంట్స్లో చచ్చిపోతారు. వాళ్ళకి పిండాలు ప్రధానాలు ఎవరు పెట్టరు, బాడీయే దొరకదు. బాడీ దొరకనప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళని బాడీని మనం సరైన కర్మకాండ చేయకపోతే అవి పున్నామ నరకంలోనే ఉంటాయి, స్వర్గానికి వెళ్ళం. కాబట్టి అటువంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరైనా పెడతారేమో అని. పుష్కర సమయంలో ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూస్తూ ఉంటారు, 12 ఏళ్ళకు ఒకసారి వాళ్ళు ఎవరైనా వెళ్తారేమో పుష్కరాలకు వెళ్ళి చేస్తారేమో అని. సో అక్కడ వాళ్ళకి తర్పణాలు పాలతో తమలపాకుతో వదులుతాం, వాళ్ళకి తర్పణాలు వదులుతాం. అలాగే పిండ దానాలు, పిండ ప్రధానాలు చేస్తాం. అలాగే శ్రాద్ధ కర్మ చేస్తాం, పిండ ప్రధానాలు. తర్వాత ఇక భజనలు, తర్వాత ఈ రెసిటేషన్స్, డిస్కోర్సెస్, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ దానాల కార్యక్రమాలు కూడా ఉంటాయి. మనం ఈ యొక్క నర్మదా నది పుష్కర సమయంలో దానాలు చేయాలి, విశేషమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. ఆ దానాలు కూడా అంతే రిచ్గా ఉంటాయి అన్నమాట. ఏనుగుల దానము, అశ్వాల దానము, అంటే ఏనుగుని ఏనుగుని ఇచ్చేస్తాం అన్నమాట. అయితే పెంచుకునే వాళ్ళు ఉండాలి. అయితే గజేంద్రుడు రాజేంద్రుడు సినిమాలో దాన్ని మేపలేక చచ్చిపోతారు. అలా ఈ యొక్క మొట్టమొదటి రోజున బంగారం, వెండి ఎంతనా ఇవ్వచ్చు, గ్రెయిన్స్ అంటే ధాన్యాలు, ఆ తర్వాత భూదానం కూడా చేసుకోవచ్చు మొదటి రోజున.
రెండవ రోజున బట్టల దానము, సాల్ట్, ఉప్పు ఇలాంటివి, తర్వాత జమ్ స్టోన్స్, నవరత్నాలు ఈ దానం చేస్తాం. ఇక మూడవ రోజున బెల్లము, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు అన్నీ ఇవ్వచ్చు, మంచము ఇవన్నీ కూడా, ఫ్రిడ్జు గిడ్జు ఇలా ఏవైనా సరే ఫ్రూట్స్, ఈ యొక్క ఫలాలు ఇస్తాం. ఇక నాలుగవ రోజున నెయ్యి, నూనె, తర్వాత పాలు, తేనె ఇవి మనం ఇస్తాం. ఇక ఐదవ రోజున ధాన్యాలు, తర్వాత షాకిల్స్, బుల్స్ అంటే వ్యవసాయానికి సంబంధించిందన్నీ కూడా, ప్లఫ్, నాగలి ఇవన్నీ కూడా మనము భూ సంబంధమైనటువంటి రైతులకు పనికొచ్చేటటువంటివి ఇవ్వచ్చు. ఇక ఆరవ రోజున మందులు, కర్పూరం, పచ్చకర్పూరము, గంధపు చెక్కలు, ఆ తర్వాత మస్క్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వచ్చు, సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఇవ్వచ్చు. ఇక ఏడవ రోజున ఇంటికి పనికొచ్చేటటువంటి వస్తువులు ఏమైనా ఇవ్వచ్చు. అలాగే దుప్పట్లు, పరుపులు, మంచాలు ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. ఇక ఎనిమిదవ రోజున మళ్ళీ చక్కగా గంధపు చెక్కలు, తర్వాత ముల్లంగి, రాడిష్ లాంటి రూట్ వెజిటబుల్స్, వేరుతో ఉన్నటువంటి చిలకడ దుంపలు ఇవన్నీ భూమిలో పాతేవి, వేరు నుంచి వచ్చేటటువంటి వెజిటబుల్స్ ఇవ్వచ్చు. ఆ తర్వాత ఫ్లవర్ గార్లాండ్స్ అంటే పూల దండలు ఇవన్నీ కూడా మనం ఇవ్వచ్చు. నెక్స్ట్ తొమ్మిదవ రోజున ధాన్యాలు, ధాన్యం అంటే రైస్ బాల్స్ అంటే బియ్యము ఇలాంటివన్నీ కూడా, బియ్యం ఉండలు, స్లేవ్స్ వర్కర్స్ని ఇవ్వచ్చు మనం, మెయిడెన్స్ని ఇవ్వచ్చు, బ్లాంకెట్స్, ఈ యొక్క దుప్పట్లు అవన్నీ కూడా దానం చేయొచ్చు. ఇక 10వ రోజున మొత్తం కూరగాయలు, తర్వాత సాలగ్రామాలన్నీ నర్మదా నదిలో దొరుకుతాయి. దాంట్లో జీవం ప్రాణం ఉంటుంది, అవి పూజ చేసుకోవాలన్నమాట, అభిషేకం అవన్నీ చేసుకోవాలి, ప్రాణం స్టోన్ పెరుగుతూ ఉంటుంది. ఆ సాలగ్రామ దానము, తర్వాత పుస్తకాల దానము చేయొచ్చు. అలాగే 11వ రోజున ఏనుగుల దానం. ఏనుగును ఎవడో పెంచుకోనంటే మనం దానికి సంబంధించినటువంటి డబ్బు ఎంతో అంత ఇవ్వచ్చు అనమాట. ఇక 12వ రోజున నువ్వుల దానము. ఈ దానాలన్నీ కూడా చేసుకుంటే మనకి ఈ క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే పుష్కరాల యొక్క ఫలితం విశేషమైనటువంటిది. 12 సంవత్సరాల వరకు ఒకసారి వస్తుంది కాబట్టి ఆ నది ఒడ్డున మనకి ఈ యొక్క పుష్కరాలు చేస్తాం కదా, ఆ నది ఎక్కడైతే ప్రవహిస్తుందో ఆ నది ఒడ్డున ఉన్నటువంటి వాళ్ళు, ఆ గ్రామ ప్రజలు వాళ్ళు శుభకార్యాలు చేయరు, విశేషించి పెళ్ళిళ్ళు చేయరు అన్నమాట. ఆ సంవత్సరం పెళ్ళిళ్ళు చేయకూడదు నర్మదా నది ఒడ్డున ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు. కాబట్టి ఎందుకని అంటే ఈ యొక్క ఎక్కువ పిండ ప్రధానాలు, ఎక్కువ ఈ చనిపోయిన వాళ్ళకి మోక్షాల కోసం ఇది ఎక్కువ నిర్దేశించబడినటువంటి పండుగ కాబట్టి ఈ విధంగా ఈ 12 రోజులు నదీ హారతిస్తారు. ఈ 12 రోజులు కూడా గంగా హారతిలాగా నదీమ తల్లికి అక్కడ ఓంకారేశ్వర స్వామి గుడి దగ్గర చక్కగా నదీ హారతి, నదీ పూజ ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. భక్తులందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలి నర్మదా నది అని హైరాణ పడుతున్నటువంటి వాళ్ళు మనం చెప్పిన ఘాట్లో వెళ్ళి అక్కడ ఆ ఊర్లు వెళ్ళి క్షేమంగా దిక్కుండా, ఎవరో చెప్పారని వెళ్తే ప్రమాదాలు జరుగుతాయి. ప్రభుత్వం చెప్పిన రూల్స్ ప్రకారం జాగ్రత్త క్షేమంగా వెళ్ళి రావాలి.
మరి అలాగే సార్, ఈ నర్మదా నది పుష్కరాలకు వెళ్ళాలి అంటే అసలు ఎలా వెళ్ళాలి ఒకసారి తెలియజేయండి.
ఇప్పుడు మనము రోడ్డు వేలో మనకి ఉజ్జయిని వెళ్ళేటటువంటి దారిలో ఇది తగులుతుంది. మధ్యప్రదేశ్ ఇండోర్ వెళ్ళేటటువంటి రూట్లో ట్రైన్స్ ఉన్నాయి. డైరెక్ట్ ఓంకారేశ్వర స్వామి వారి గుడికి, అది ఫారెస్ట్ ఏరియా అనమాట. ఆ ఫారెస్ట్ ఏరియాలో ఇండోర్కి దగ్గరగా దిగి వీళ్ళు చక్కగా వెళ్ళొచ్చు ఉజ్జయినికి దగ్గరగా. కాబట్టి మనకి ఇది ఒక 15 గంటల ప్రయాణం, 12 నుంచి 13 గంటల ప్రయాణం ఇది బై రోడ్డు. ట్రైన్ ఉంది, ఇండోర్ దిగి అక్కడి నుంచి డైరెక్ట్ స్పెషల్ ట్రైన్స్ వేస్తారు అక్కడ. అంటే వాహనాలు, సొంత వాహనాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇండోర్ మీదుగా మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర స్వామి టెంపుల్ గుడి అనమాట. అక్కడికి వెళితే అది ప్రసిద్ధ ద్వాదశ క్షేత్రం అది. కాబట్టి ఏమి భయపడాల్సినటువంటి పని లేదు, అన్ని సకల సౌకర్యాలు ఉంటాయి. అయితే ఆ గుడి ఎప్పుడు కూడా బిజీగా ఉంటుంది. జనం మనం మామూలు సమయాల్లోనే మేము వెళ్ళినప్పుడు పైనంతా కూడా నేరోగా ఉంటుందన్నమాట దారి పైకి ఎక్కడానికి. కింద మమలేశ్వర స్వామి గుడి అని ఉంటుంది, అక్కడ ఈజీగా దర్శనం అవుతుంది. ఓంకారేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చేసరికి పైకి మెట్లు చూసి భయమేసి వచ్చేస్తాం. అయితే అక్కడ పూజారులు ఏం చేస్తారంటే మంచి జనం పెరిగిపోతే మేము దర్శనం చేపిస్తామని చెప్పేసి 1000 2000 అలా తీసుకుంటారు. తీసుకుని మళ్ళీ ఎక్కడికి తీసుకొస్తారు, వెనక ద్వారం నుంచి తీసుకొస్తామని చెప్పి మళ్ళీ అక్కడికే తీసుకెళ్తారు, ఇంకా దూరంగా తీసుకెళ్తారు. ముందు మామూలుగా బుద్ధిగా మనం లైన్లో నుంచి ఉంటే అయిపోయేది. మేము ఏం చేసాము, అది స్పెషల్ దర్శనం, దూరం నుంచి దర్శనం అని లిఫ్ట్ ఉంటుంది, ఆ మెట్ల నుంచి వాడు తీసుకెళ్తాడనమాట. ఏ ఒక్క రూపాయి కూడా ఏ పూజారికి ఇవ్వాల్సిన పని లేదు. బ్రోకర్స్ని ఎంకరేజ్ చేయొద్దు. మీరు చక్కగా ఈ లైన్లో నుంచుంటే భక్తులు నష్టపోతాం. ఎందుకంటే వాళ్ళు మనిషికి 1500, మనిషికి 2000 చొప్పున అడుగుతారు. పుష్కర సమయం కాబట్టి ఇంకా ఎక్కువ అడుగుతారు, ఎక్కువ జనం ఉంటారు కాబట్టి ఈజీగా అవుతుంది, ఏం కంగారు పడాల్సినటువంటి పని లేదు. క్రింద మమలేశ్వరుడు, పైన ఓంకారేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే సంపూర్ణమైనటువంటి ఓంకారేశ్వర స్వామి దర్శనమైనట్టు. ఉత్తి ఓంకారేశ్వరుని దర్శించి కింద మమలేశ్వర స్వామి దర్శనం చేసుకోకపోతే కుదరదనమాట.
అలాగే గురుగారు, అసలు నర్మదా నది పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, అసలు ఈ పుష్కర సమయంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ ప్రారంభమవుతున్నాయి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.